కొత్త పరుపు తయారు చేయుటకు 6.5 ఇంటూ 6.5, 8 ఇంచుల మందంతో తయారు చేయుటకు ఫోమును 5 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ ఫోమ్ పేరు డ్యూరోఫ్లెక్స్. 5 ఇంచుల మందము కలిగి ఉన్నది. 5 ఇంచుల మందము కలిగి ఉన్న ఫోమును తీసుకొని 3 ఇంచుల బాండెడ్ ఫోముకు ఫిక్స్ చేయడం జరుగుతుంది. రెండింటినీ కలిపి పరుపు తయారు చేయటానికి వీలుగా దీనిని అంటుపెట్టుచున్నాను. చూడండి వీడియోలో 6 ఇంటూ 6.5 సైజు గల పరుపు. చూస్తున్న పరుపును చూస్తున్నారా? బాండెడ్ ఫోమ్ అంటారు దీనిని. 6.5 ఇంటూ 6, 3 ఇంచుల మందము గల దానిని, 3 ఇంచుల మందము గల దానిని వాడుచున్నాను. చూడండి ఎలా ఉన్నదో, చూడండి ఎలా ఉన్నదో. దీన్ని బాండెడ్ ఫోమ్ అంటాము. బాండెడ్ ఫోమ్, డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ మొత్తము కలిసి 8 ఇంచుల పరుపును తయారు చేయుటకు రెడీ చేయుచున్నాను. ఇప్పుడు విడివిడిగా ఉన్న దానిని కలిపి జాయింట్ చేసిన తర్వాత ఇంకో వీడియోలో చూపిస్తాను. చూడండి, చూసి ఆనందించండి, ఆర్డర్ ఇవ్వండి.